ఓయ్ దోస్తులు, welcome to empty mix. ఈరోజైతే మన మలనాటి కాలంలో అంటే పాతకాలంలో మన తాతలు అవ్వలు తీసుకునే అలాగే రుచికరమైన పచ్చి పులుసు, అదేనండి ఎల్లిగడ్డ పచ్చికాయల పులుసు ఎలా చేసుకుందామో నేర్చుకుందాం వచ్చేయండి. సో ముందుగా మనం ఆయిల్ వేడి చేసుకున్న తర్వాత అవి మన ఇంట్లో ఉన్న పచ్చిమిరపకాయలు తీసుకొని ఆయిల్లో వేసి వేయిద్దాం. ఇవి పచ్చికాయలని మా సైడ్ అంటారండి. వీటితో టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి. పచ్చికాయలు బాగా వేగిన తర్వాత ఇప్పుడు దాంట్లో తగినంతగా మనము ధనియాలు వేసుకుందామండి. ధనియాల వల్ల ఈ పులుసు అనేది మరింత టేస్ట్గా ఉంటుంది. ధనియాలు వేసుకున్న తర్వాత కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి. ఈ జీలకర్ర, ధనియాలు, పచ్చిమిరపకాయలు ఈ మూడు బాగా వేయించిన తర్వాత వీటిని మనము చక్కగా వేయించుకోవాలండి. ఇదే ఈ పులుసుకి ఎంతో టేస్ట్ అనేది వస్తుంది. హెల్త్ కూడా ఈ జీలకర్ర ధనియాలు అనేది మన హెల్త్ కూడా చాలా మంచివి కదా. మనము ఏదైనా ఈ రసము ప్రతి సమ్మర్లో తీసుకుంటే మనకు డైజెషన్ కానీ ఒళ్ళు అనేది చలవగానే చేస్తుంది. ఇప్పుడు తగినన్ని వెల్లుల్లిపాయలు మనము దాంట్లో వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు వేసుకున్న తర్వాత చక్కగా మనము ఒక మిక్సీ జార్లో వేసుకొని దాన్ని చక్కగా మిక్సీ పట్టుకోవాలండి. ఈ మిక్సీ ఎలా అంటే మెత్త మరీ మెత్త కావద్దు, మరీ పదునుగా కాకుండా నార్మల్గా మనం మిక్సీ చేసుకోవాలి. కొంచెము మనకు ముక్కల్లాగా ఉండేలాగా మనము మిక్సీ జార్ పట్టుకోవాలి. ఇది మనకి తాలింపులో వేసుకోవాలి. ఇప్పుడైతే మనం ఒక గిన్నె తీసుకొని దాంట్లో ఆయిల్ వేసి, అలాగే ఆయిల్ వేడైన తర్వాత కొన్ని ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఎండుమిరపకాయలు వేసుకున్న తర్వాత మనం సిద్ధం చేసుకున్న పేస్టును కూడా ఈ ఆయిల్లో వేయాలి. వేసిన తర్వాత ఇది బాగా మనకు వెల్లుల్లి అలాగే ఇవన్నీ ఆయిల్లో వేగుతున్నప్పుడు మంచి వాసన వచ్చేంత వరకు మనం వేయించాలి. పచ్చి వాసన అనేది రాకూడదు. పచ్చి వాసన పోయేంత వరకు ఆయిల్లో మనం చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఫ్రై చేసుకున్న దాంట్లో మనము కొంచెము అలా కరివేపాకు కూడా వేసుకోవాలండి తాలింపులో. సో ఇది ఇది చాలు మనకి. ఈ కరివేపాకు కూడా వేయించిన తర్వాత చక్కగా మనకి వాసన వస్తుంది. సో ఈ స్మెల్తో ఇల్లంతా గుబగుబలాడిపోతుంది. సో ఇప్పుడు ఈ ఫ్రై అయిన తర్వాత
మనం ముందుగా సిద్ధం చేసుకున్న చింతపండు పులుసుని దాంట్లో మనం వేయాలి. చింతపండు పులుసులో నేను ఆల్రెడీ ఉప్పు కూడా కలుపుకున్నానండి సరిపడా. సో నేను కలిపేసుకున్న తర్వాత పోపులో వేసుకున్నాను. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత మన గుప్పెడు ఉల్లిగడ్డలు ముక్కలు వేసుకుంటే మన క్రంచి క్రంచిగా తినేటప్పుడు కూడా టేస్టీగా ఉంటుంది. ఇదేనండి అప్పటి కాలంలో మన తాతలు ముత్తాతలు అలాగే బామ్మ వాళ్ళు పొలం గట్టు మీద కూర్చొని రాగి సంకటిలో అలాగే చక్కగా ఇంట్లో అన్నంలో కానీ వేసవి కాలంలో చక్కగా ఒళ్ళు చల్లబడడానికి ఇదే తినేవాళ్ళంట. సో ఇంత రుచికరమైన చారు మనకు కూడా రోజు తీసుకుంటే కూడా హెల్త్కి చాలా బాగుంటుంది. సో తప్పకుండా మీరు ఇంట్లో ట్రై చేయండి. సో ఫైనల్గా మన రసం అయితే అలాగే చింతపండు పులుసు, అలాగే మనము ఎల్లిగడ్డ అలాగే పచ్చికాయల పులుసు కూడా అంటామండి. అది ఫైనల్గా రెడీ అయిపోయింది. Thank you for watching. Please వెళ్తూ వెళ్తూ సబ్స్క్రైబ్ చేయండి.